శ్రీమన్నారాయణ అండి. నా పేరు కందాల విజయ్ కుమారాచార్యులు. ఈరోజు శ్రవణ నక్షత్రం గురించి తెలుసుకుందాం. ఈ శ్రవణ నక్షత్రానికి అధిపతి చంద్రుడు. ఈ శ్రవణ నక్షత్రం నాలుగు పాదాలు కూడా మకర రాశిలో ఉంటాయి. మకర రాశికి అధిపతి శని. ఈ శ్రవణ నక్షత్రంలో పుట్టినటువంటి వారి లక్షణాల గురించి మనం తెలుసుకుందాం. ఈ శ్రవణ నక్షత్రంలో పుట్టినటువంటి వారు మంచి విద్యావంతులు అని చెప్పవచ్చును. ఆరోగ్యవంతులు మరియు ప్రసిద్ధి కలిగి ఉంటారు. కోరికలు ఎక్కువగా ఉంటాయి. మంచి దుస్తులు ధరిస్తూ ఉంటారు. ఆభరణాలంటే ఎక్కువగా ఇష్టం ఉంటుంది. అలాగే ఎవరికి కూడా హాని చేసేటువంటి గుణం కలిగి హాని చేయాలనేటువంటి గుణం ఉండదు. తల్లిదండ్రులను ఎక్కువగా గౌరవిస్తూ ఉంటారు. మంచి భార్యను కలిగి ఉంటారు. డబ్బు గల వ్యక్తిగా ఉంటారు. అందమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉంటారు. ఈ శ్రవణ నక్షత్రంలో పుట్టినటువంటి వారు గుండ్రటి ముఖం కలిగి ఉంటారు. ముఖము ఆకర్షణీయంగా ఉంటుంది. మంచి స్వభావం కలిగి ఉంటారు. ఈ మొదటి శ్రవణ నక్షత్రం మొదటి పాదంలో పుట్టినటువంటి వారు పెద్ద శరీరం కలిగి ఉంటారు. తెలివిగల వ్యక్తి అని చెప్పవచ్చును. ధర్మం ఎక్కువగా చేస్తూ ఉంటారు. శ్రవణ నక్షత్రం రెండో పాదంలో పుట్టినటువంటి వారు అందరితో కలిసి ఉండాలని ఇష్టంగా ఉండదు. దురాశ ఎక్కువగా ఉంటుంది. లోభితనం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా పని చేస్తే లాభం ఉంటేనే పని చేస్తూ ఉంటారు. ఈ శ్రవణ నక్షత్రం మూడో పాదంలో పుట్టినటువంటి వారు ధనవంతుడు. అనారోగ్యం ఎక్కువగా ఉంటుంది. ఆగ్రహములు ఎక్కువగా కలిగి ఉంటారు. ఆగ్రహములు అంటే కోపం ఎక్కువ కలిగి ఉంటారు. శ్రవణ నక్షత్రం నాలుగో పాదంలో పుట్టినటువంటి వారు మంచిగా వాదిస్తూ ఉంటారు. స్వభావాలు చాలా బాగుంటాయి. మంచి గుణమని చెప్పవచ్చును. ఇదండి ఈ శ్రవణ నక్షత్రం గురించి. మరొక నక్షత్రంతో మరలా మీ ముందుకు వస్తాను. జై శ్రీమన్నారాయణ. నన్ను ఆదరిస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై శ్రీమన్నారాయణ.